Hi, welcome back to my channel Artik Creations. ఇవాళ క్లియరెన్స్ సేల్లో ఏ టాప్స్ అనేవి పోస్ట్ చేస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్లో ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. No cash on delivery, online payments ఉన్నాయి. Select any two pairs six ninety nine free shipping. Okay, ఇది వచ్చేసి మనకి హ్యాంగింగ్స్లో బ్లాక్ వస్తుందండి. చూస్తున్నారు కదా ఎలా ఉందో. పాలిష్ వచ్చేసి మనకి నక్షి పాలిష్, పుష్ బ్యాక్ వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. Any two pairs six ninety nine free shipping. ఈ పేర్లో మనకి పైన స్టార్ట్లో లక్ష్మీదేవి వస్తుంది, కింద హ్యాంగింగ్స్ వచ్చేసి వైట్ అండ్ పింక్ కలర్లో వస్తాయండి. ఓకే, టూ పేర్స్ వచ్చేసి any two pairs six ninety nine free shipping. మనకి గాడ్ మోటోస్ ఏమీ వద్దు అనుకున్న వాళ్ళు ఇలా ప్రిఫర్ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా సింపుల్గా ఉందండి. ఏవైనా సరే మనకి పుష్ బ్యాక్ వచ్చేస్తాయి. స్టడ్ వచ్చేసి మనకి లక్ష్మీదేవి స్టడ్ వస్తుంది. కింద హ్యాంగింగ్స్ వచ్చేసి మనకి పింక్ గ్రీన్ వస్తాయి. ఈ పేర్లో మనకి గాడ్ మోటోస్ అయితే ఉండవండి. కింద మనకి పింక్ అండ్ గ్రీన్తో వచ్చేస్తుంది పుష్ బ్యాక్. ఇవి మనం ఫస్ట్ లైన్లో చూసిన వాటికన్నా కొంచెం బిగ్ సైజ్లో ఉంటాయండి. కింద మనకి చూస్తున్నారు కదా వైట్ పర్ల్స్, పింక్, మళ్ళీ కింద మళ్ళీ వైట్ పర్ల్స్తో ఫినిషింగ్ అనేది చేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు మిస్ చేసుకోవద్దు, బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయి. క్వాలిటీ అయితే సూపర్గా ఉన్నాయండి. లో క్వాలిటీ ప్రొడక్ట్స్ అయితే కాదు, మంచి క్వాలిటీ ప్రొడక్ట్సే. స్టాక్ అనేది క్లియర్ అయితే న్యూ ఐటమ్స్ అనేవి తీసుకురావచ్చు అనేసి క్లియరెన్స్ సేల్లో పెట్టాను. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. Select any two pairs six ninety nine free shipping. ఇప్పటి వరకు మనం రౌండ్ రౌండ్ పర్ల్స్ చూసాం కదా, ఇందులో మనకి రైస్ పర్ల్స్ వస్తాయి. బుట్ట కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఓకే, కావాలి అనుకున్న వాళ్ళు కేర్ఫుల్గా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మీకు ఇంకా క్లియర్ పిక్స్ కావాలన్నా, వీడియోస్ కావాలన్నా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆర్డర్స్ అనేవి వాట్సాప్లో ప్లేస్ చేసుకోవచ్చు. సూపర్ సూపర్ కలెక్షన్స్ అయితే క్లియరెన్స్ సేల్లో పెట్టాను, మిస్ చేసుకోకుండా కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్స్ అయితే తీసేసుకోండి. ఇప్పటి వరకు మనకి సింగిల్ లైన్లో వచ్చేస్తున్నాయి కదా, ఇవి మనకి టూ లైన్స్లో రైస్ పర్ల్స్ వచ్చాయి. లాస్ట్ లైన్లో గ్రీన్ కలర్ మనలతో ఫినిషింగ్ చేశారు. చూస్తున్నారు కదా ఎంత సైజులో ఉందో. వెయిట్ అయితే పెద్దగా ఏం లేదండి, లైట్ వెయిట్లోనే ఉన్నాయి. ఓకే, కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్స్ అయితే తీసేసుకోవచ్చు. సేమ్ అదే మోడల్ అండి, కింద మనకి పింక్ కలర్ వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కలెక్షన్ అయితే, మిస్ చేసుకోవద్దండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసి పెట్టుకోండి, వాట్సాప్లో ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఈ బుట్ట చూసారా, మనకి త్రీ కలర్స్లో వచ్చేసింది. మంచిగా white colour, green colour, pink కలర్లో వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. స్టడ్ కానీ ఏదైనా సరే సింపుల్ అండ్ క్యూట్గా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి.
ఇది ఇంకొక మోడల్ అండి. టూ లైన్స్లో రౌండ్ కలర్ పర్ల్స్తో వస్తుంది. కింద పింక్ కలర్ స్టడ్ కూడా చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయండి. కేర్ఫుల్గా చూసుకొని బుక్ అయితే చేసుకోండి. ఆల్మోస్ట్ అన్నీ నియర్ బైగా ఉంటాయి మోడల్స్ అన్నీ కూడా, లిటిల్ లిటిల్ డిఫరెన్స్తో ఉంటాయి. సో కేర్ఫుల్గా కావాలి అనుకున్న ఐటెంని స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇప్పటి వరకు ఇక్కడ వరకు మనకి బుట్ట కలెక్షన్ చూసాం కదా, ఇప్పుడు మనం చాన్బాలి కలెక్షన్స్ అనేవి చూద్దాం. ఓకే, ఈ పేరు చూస్తున్నారా, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సింపుల్గా క్యూట్గా ఉంది. మనకి ఇక్కడ పికాక్ స్టైల్లో వచ్చేస్తుంది, లైట్ వెయిట్లో ఉంటుంది. రియల్ లుక్ మాత్రం గోల్డ్ లాగానే ఉంది. ఇది సేమ్ అండి, గ్రీన్ కలర్ వస్తుంది. ఇది పింక్ కలర్లో వస్తే ఇది గ్రీన్ కలర్లో వస్తుంది. ఓకే, సెంటర్లో లక్ష్మీదేవి వస్తుంది, కింద పర్ల్స్ అనేవి ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఇలా వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫుల్ ట్రెండింగ్లో ఉన్న ఇయర్ టాప్స్ ఇవి కూడా, బట్ సేల్లో పెట్టేశాను. కావాలి అనుకున్న వాళ్ళు మిస్ చేసుకోకుండా తీసుకోండి. పీకాక్ ఇయర్ టాప్స్ అండి, చాన్బలిలో వస్తుంది. పాలిష్ వచ్చేసి మ్యాట్ అండ్ గోల్డ్ మిక్స్డ్లో వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది, లైట్ వెయిట్లో ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. సూపర్గా ఉంది రియల్ లుక్ అయితే. ఇవి మనకి లక్ష్మీదేవి చాన్బలి ఇయర్ టాప్స్ అండి. సింపుల్ అండ్ క్యూట్గా ఉన్నాయి. మనం పెట్టుకుంటే కూడా లుక్ అయితే చాలా బాగుంది, గోల్డ్ లాగానే ఉన్నాయి. ఇవి కూడా లక్ష్మీదేవి చాన్బలి ఇయర్ టాప్స్ అండి. షేప్ వచ్చేసి మనకి ఓవెల్ షేప్ లాగా వస్తుంది. కింద గోల్డ్ బాల్స్ అండ్ వైట్ బాల్స్తో ఫినిషింగ్ చేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. చాన్బలి ఇయర్ టాప్స్ అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి పికాక్లో వచ్చేసింది. కింద గ్రీన్ అండ్ వైట్ బాల్స్తో ఫినిషింగ్ చేశారు. లైట్ వెయిట్లో ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది చూస్తున్నారా, మనకి కింద గోల్డ్ బాల్స్తో ఫినిషింగ్ చేశారు. స్టోన్స్ వచ్చేసి మనకి అన్కట్ స్టోన్స్తో ఫినిషింగ్ వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. లక్ష్మీదేవి చాన్బలి ఇయర్ టాప్స్ అండి. సింపుల్గా ఉన్నాయి, స్టోన్స్ ఎక్కువ వద్దు, గోల్డ్ ఫార్మింగ్లో కావాలి అనుకున్న వాళ్ళు ఇది ప్రిఫర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి గుట్టుపూసలతో వస్తుందండి. కింద చాలా బ్యూటిఫుల్గా ఉంది లుక్ మాత్రం. చూస్తున్నారు కదా ఎలా ఉందో, చాలా క్యూట్గా బాగుందండి. మన ఇయర్కి కూడా చాలా లుక్ వస్తుంది పెట్టుకుంటే. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. ఇదైతే మనకి స్టడ్లో పికాక్ వస్తుంది, కింద కూడా పికాక్ వస్తుందండి. చూసారు కదా, డిఫరెంట్గా చాలా బాగుంది ఫినిషింగ్ కానీ మేకింగ్ కానీ చాలా సింపుల్గా క్యూట్గా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. ఇవి వచ్చేసి మనకి గణేష్ స్టడ్స్ అండి. చాలా బాగున్నాయి. పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్తో ఫినిషింగ్ చేశారు. కింద వైట్ పర్ల్స్తో వచ్చేసింది.
బుట్ట కలెక్షన్లో ఇదొక మోడల్ అండి. కింద చూస్తున్నారు కదా ఎలా వచ్చేస్తుందో, వైట్ అండ్ పింక్లో వస్తుంది. ఎక్కువ హ్యాంగింగ్స్ లేకుండా జస్ట్ వన్ లైన్లోనే వచ్చింది. నక్షి పాలిష్లో వస్తుందండి. స్టడ్ మాత్రం లక్ష్మీదేవి వస్తుంది. కింద బుట్టలో మనకి గ్రీన్ వైట్ స్టోన్స్తో పింక్ స్టోన్స్తో ఫినిషింగ్ అయితే చేసేసారు. ఓకే, బ్యాక్ సైడ్ అయితే ఏముండదండి, జస్ట్ డిజైన్ మాత్రమే ఉంటుంది, స్టోన్స్ ఏం రావు. ఫ్రంట్ సైడ్ మాత్రమే స్టోన్స్ ఉంటాయి. నక్షి పాలిష్ లక్ష్మీదేవి ఏ టాప్స్ అండి. స్టడ్ చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కింద బుట్ట కూడా అంతే విధంగా ఫినిషింగ్ అయితే చేసేసారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు మిస్ చేసుకోకుండా స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. ఈ జుమ్కీస్లో మనకి పొల్కి స్టోన్స్తో ఫినిషింగ్ చేశారండి. ఇప్పటి వరకు మనం సీజెడ్ అండ్ అన్కట్ స్టోన్స్తో చూసాం కదా, ఇవి మనకి పొల్కి స్టోన్స్తో వస్తుంది. ఓకే, సేమ్ అదే బుట్టలో కింద మెరూన్ బీడ్స్తో వచ్చేసిందండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. బిగ్ స్టడ్స్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. రాధాకృష్ణులతో వచ్చేసింది. పుష్ బ్యాక్ వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. ఓన్లీ వైట్ స్టోన్స్తో వస్తుందండి. ఏ కలర్స్ వద్దు అనుకున్న వాళ్ళు ఇది ప్రిఫర్ చేయొచ్చు. అన్ని కలర్స్ అయిపోయాయి, ఓన్లీ వైట్ మాత్రమే అవైలబుల్ ఉంది. ఈ స్టడ్స్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. మనం పెట్టుకుంటే డెఫినెట్గా గోల్డ్లోనే మనం చేయించుకున్నాం అనుకుంటారు, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. స్టడ్స్లో ఇదొక ప్యాటర్న్ అండి. ఇవి కూడా అంతే, లుక్ అయితే మనకి రియల్ లుక్ గోల్డ్ లాగానే ఉంటాయి. కావాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. వాట్సాప్లో ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఓన్లీ గ్రీన్ స్టడ్స్లో వచ్చింది, ఏ కలర్ స్టోన్స్ లేకుండా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది కూడా అంతే, ఓన్లీ పింక్ స్టోన్స్లో వచ్చింది. ఏ కలర్ స్టోన్స్ కాంబినేషన్ లేకుండా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు మిస్ చేసుకోండి. స్క్రీన్ షాట్స్ అయితే తీసుకొని ఆర్డర్స్ అనేవి వాట్సాప్లో ప్లేస్ చేసుకోండి. No cash on delivery, online payments only. ఎలాంటి డౌట్స్ ఉన్నా పర్సనల్గా పింగ్ చేయండి. Thank you thank you for watching. Bye bye.